హాయ్ ఫ్రెండ్స్, నేను మా అత్తమ్మకి చెప్పేసి వచ్చిన, నన్ను పిండిలు కలిపేటప్పుడు పిలువత్తమ్మ నేను వస్తా అని చెప్పి. అయితే మా అత్తమ్మ ఫోన్ చేసింది, నేను పోతున్నా, మీకు చూపిస్తా ఈరోజు పిండిలు ఎట్లా కలుపుతారు అని హోటల్లో.
ఇంకా మీరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నేనైతే మా అత్తమ్మ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నా. ఇంకా అత్తమ్మ వెళ్ళేసరికి బగోన్లో అయితే ఇడ్లీ రవ్వ వేసుకొని పెట్టుకుందనమాట. అదే ఇడ్లీ పిండి, ఇడ్లీలు పెట్టుకోవడానికి రెడీ ఉంటుంది కదా, ఆ పిండి అనమాట.
నువ్వు కలిపేది చెప్పు, అందులో ఏమేమి వేస్తారు, ఎంత వేస్తారు అని చెప్పు.
ఇక అందాజ నేను అందాజ వేసుకున్నా కదా కిలోలు అన్నట్టు.
ఇందులో ఏం వేసినావు ఫస్ట్?
ఇడ్లీ రవ్వ వేసిన.
ఇడ్లీ రవ్వ అంటే పొద్దుగాల ఇడ్లీలకు పెట్టే రవ్వ.
ఇడ్లీలకు పెట్టే రవ్వ.
ఇది మైదా పిండి.
ఇది మైదా పిండి, ఉప్పు, సోడా.
ఆ ఉప్పు, సోడా
చూపిస్తా. మనకు అవసరం ఉన్నంత వేసుకోవాలి.
సోడానా అది?
ఇది సోడా,
అది ఉప్పు.
ఉప్పు.
దీంట్లో ఇడ్లీ రవ్వ వేసుకుంది, ఇప్పుడు దాంట్లో మైదా పిండి వేసుకుంటుంది.
కొంతమంది కామెంట్ చేస్తున్నారు కప్పు మెజర్మెంట్లో చెప్పండి అని. ఇంకా కప్పు మెజర్మెంట్ అంటే మా అత్తమ్మ ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి ఆమె ఎంత వేసుకోవాలో అంత వేసుకుంటుంది. అంటే మనము ఒక మైదా పిండి 2 కప్స్ వేసుకున్నాం అనుకోండి, ఒక 1 కప్పు ఇడ్లీ రవ్వ అయితే వేసుకోవాలి. అట్లా మెజర్మెంట్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఆమె అయితే చేతితో వేసేస్తుంది అంత అని చెప్పి. ఇంకా దాంట్లో అయితే ఏం అవసరం లేదు, మనం వేసుకుంటే జీలకర్ర అయితే వేసుకోవచ్చు. ఇంకా మా అత్తమ్మ అయితే ఏం వేయలేదు జీలకర్ర. ఇంకా మనకి మైసూర్ బోండా అంటారు కదా, సేమ్ ఇదే పిండి అనమాట. కాకపోతే దాంట్లో కొంచెం ఉల్లిపాయలు వేసుకుంటారు. ఇంకా దీంట్లో అయితే ఏం వేసుకోవట్లేదు. ఇంకా మీరు కావాలంటే దాంట్లో ఉల్లిపాయలు వేసుకోవచ్చు, జీలకర్ర వేసుకోవచ్చు, ఇట్లా మిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇట్లా అయితే కలుపుకోవాలి పిండి అయితే. ఇంకా కొంచెం లూజ్గా అనిపిస్తే మనం కొంచెం పిండి వేసుకొని అయితే కలుపుకోవచ్చు. కొంచెం గట్టిగా కాకుండా కొంచెం లూజ్గా కాకుండా మామూలుగా కలుపుకోవాలన్నమాట. ఇంకా ఇది వచ్చేసి మిర్చిల పిండి. మన మిర్చిల పిండికి శనగపిండి వేసుకోవాలి. అందులో ఒక అంటే కొంచెం ఒక 2 కప్స్ శనగపిండి అనుకోండి, ఒక హాఫ్ కప్పు మైదా పిండి వేసుకోవాలి. అప్పుడు మంచిగా వస్తాయి అన్నమాట మిర్చీలు అయితే. ఇంకా దాంట్లో మైదా పిండి, మిర్చిల పిండి, కొంచెం ఉప్పు, కొంచెం సోడా, ఇంకా కొంచెం ఓమ వేసుకోవాలి. ఇంకా దాన్ని అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది కూడా అంతే, కొంచెం లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా అట్లయితే కలుపుకోవాలి. ఇంకా మా దోశ పెంక చూసి ఎంత లావుగా ఉందో దాని మీదే వేస్తాను అన్నమాట దోశలు అయితే. నేను ఎప్పుడు చూపిలే మీకు దోశలు వేయడము, ఇంకా నాకు టైం కుదరదు అనమాట. మార్నింగ్ వెళ్ళిపోయే టైంకి వాళ్ళు హోటల్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా టైంకి ఎక్కడ చూపించాల్సి వస్తే చూపించడానికి రాదు కదా. ఇంకా నేనైతే చూపిస్తా ఎప్పుడన్నా వీలైనప్పుడు. ఇంకా మా అత్తమ్మ అయితే స్టార్ట్ చేస్తుంది బోండాలు వేయడం అయితే. మిర్చి బజ్జీలకి మనం దొడ్డు మిర్చియే వాడతాం కదా, మేము కూడా అవే వాడతాము. ఇంకా ఆయిల్ ప్యాకెట్ అయితే వేస్తుంది. ఇంకా అదైతే ఫామ్ ఆయిల్ అనమాట. మేమైతే అవే యూజ్ చేస్తాము హోటళ్ళకి. మా హోటల్ చిన్నదే కాబట్టి మేము ఫ్రెష్ ఆయిలే యూజ్ చేస్తాం, ఎక్కువ రోజులు ఏముండదు. అది అయిపోయిన తర్వాతనే వాడతాం అనమాట. ఒకవేళ మిగిలిపోయినా అంత చెత్త చెత్త ఏమైనా కానీ తీసేస్తుంది మా అత్తమ్మ ఆయిల్ మొత్తము. ఇంకా ఫ్రెష్ ఆయిలే ఉంటుంది ఆల్మోస్ట్. ఇంకా దాంట్లో మనం పునుగుల పిండిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట, లేకపోతే అతుకుపోతుంది పిండి బాగా. ఇంకా పునుగులు వేసేటప్పుడు మనం చేయి నీళ్ళలో అద్దుకుంటూ ఒక్కొక్కటి వేయాలన్నమాట, అప్పుడే మంచిగా వస్తాయి. మనం ఏ షేప్లో వేసినా కానీ రౌండ్గా వస్తాయి మనం వాటర్ అద్దుకొని వేస్తే. బోండలు మళ్ళీ వేసేటప్పుడు మంచిగా కలుపుకోవాలి దాన్ని అయితే. ఇంకా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ అద్దుకుంటూ ఇంకా చిన్న చిన్న బోండలు అయితే వేసుకోవాలి. మనకు షేప్ ఏదైనా సరే మామూలుగా ఇట్లా వేస్తే చాలు రౌండ్గా వచ్చేస్తాయి అనమాట కాలేటప్పుడు. ఇంకా అట్లా తేలినప్పుడు మనకు ఆ నూనె కాగినట్టు, నూనె కాగినప్పుడే వేసుకోవాలి. ఇంకా మా అత్తమ్మ చూడండి ఇట్లా వేస్తుంది, అట్లా వేసుకోవాలన్నమాట. ఒకప్పుడైతే గిరాకీ మస్తు ఉంటుండే. ఇంకా ఇప్పుడు ఏంటంటే ఊర్లో చాలా హోటల్స్ అయిపోయినాయి, అందుకని చెప్పి మాకు గిరాకీ తగ్గిపోయింది. అంటే హోటల్ అయితే అప్పుడు మా ఒక్క హోటలే ఉండే, ఇప్పుడు 4-5 అయిపోయినాయి అనమాట హోటల్స్. ఇంకా గిరాకీ తగ్గిపోయింది అని చెప్పి కొంచెం కొంచెంగా కలుపుతుంది పిండిలో అయితే, లేకపోతే ఆ బగోన్ నిండా కలిపేది. ఎన్ని హోటల్స్ పెట్టినా మన గిరాకీ మనకే వస్తుంది కదా, అందుకని చెప్పి అత్తమ్మ అయితే మానలేదన్నమాట పెట్టడము. ఇది ఏందో చమక్కుమని మెరిసింది అనుకుంటురా, కరెంటు పోయి వచ్చింది, అందుకని అట్లా టక్కుమని మెరిసింది అనమాట. ఇంకా చూస్తున్నారు కదా అట్లా వేసుకోవాలి. ఇంక ఒక్కొక్కటి వేసుకుంటే మనకి టైం పడుతుంది వేసే వరకు. ఒకవేళ నూనె బాగా కాగింది అనుకోండి, ఇంకా కొన్ని ఫస్ట్ వేసుకున్నప్పుడు ఎర్రగా అయిపోతాయి కదా, అవి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ కొన్ని వేసుకొని అవి కూడా కొంచెం ఎర్రగైనాక ఆ పక్కన తీసి పెట్టినవి అందులో వేసుకొని మంచిగా అన్నీ ఒకసారి కాల్చుకోవాలన్నమాట. ఇక ఇది ఎక్కువ నూనె కాగలేదు కాబట్టి ఇంకా అత్తమ్మ అయితే అన్నీ ఒకసారి వేసేస్తుంది. పునుగులు వేయడం అంటే అంత ఈజీ కాదు, చాలా టైం పడుతుంది ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేయాలంటే. ఇంకా హోటల్లో అయితే ఇంకా పెద్ద పని, ఇంట్లో అయితే మనం కొన్ని వేసుకుంటాం కాబట్టి అంత నొప్పి ఏమి అనిపించదు. కానీ హోటల్ ఎక్కువ కదా, కానీ చేయి నొప్పి వస్తుంది ఎక్కువసేపు వేస్తే. నాకైతే ఫుల్ చేయి నొప్పి వస్తుంది, కొన్ని కొన్ని వేసుకుంటా తీసేస్తాను నేనైతే. ఇంకా అత్తమ్మ అయితే వేస్తుంది అనమాట, వేస్తూనే ఉంటుంది ఆమె అయితే. ఒకప్పుడు అయితే మా అత్తమ్మ ఫుల్ ఫాస్ట్గా వేస్తుండే, ఇప్పుడైతే కొంచెం మెల్లగా వేస్తుంది. కానీ లేకపోతే అసలు వేరే దగ్గర హోటల్ ఉన్నప్పుడు చాలా ఫాస్ట్గా వేస్తుండే, గిరాకీ ఎక్కువైతుండే. అయితే ఏమైంది, అక్కడ నుంచి ఎందుకు తీసేసినామంటే ఇంకా రెంట్ ఎక్కువైందనమాట స్వెటర్లా. ఎందుకు వేరే వాళ్ళకి కట్టడం అని చెప్పి మన ఇంటి దగ్గర మనమే పెట్టుకుందామని ఇంకా మా ఇల్లు కట్టుకున్న తర్వాత ఇంకా హోటల్ అయితే ఇక్కడికే షిఫ్ట్ చేసేసినాం అనమాట. ఇక ఎంత వచ్చినా సరే అని చెప్పి ఇంకా అయితే స్టార్టింగ్లో అయితే బాగానే అయింది. కాకపోతే ఇప్పుడు హోటల్స్ చాలా అయిపోయినాయి ఊర్లో, 4-5 హోటల్స్ అయితే పెట్టేసిర్రు ఇంకా పోటీగా అనమాట. ఇంకా ఎంతమంది పెట్టినా మన గిరాకీ మనకే వస్తుంది కదా, అందుకని చెప్పి ఇంకా అత్తమ్మ అయితే చేయడం బంద్ చేయలే అనమాట. ఇంకా చేస్తుంది ఆమె అయితే. ఇంకా బోండాలు అయితే వేసేసింది కొన్ని. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎట్లా వచ్చినాయో కామెంట్ చేయండి. ఇంకా ఇది ఏం హెల్దీ ఫుడ్ అని నేను చెప్పాను, ఎప్పుడో ఒకసారి తినొచ్చు. హెల్దీ అంటే రోజు తినాలని అయితే ఏం చెప్పాను నేను. ఏదో ఒక రోజు మనకు టేస్ట్గా తినాలనిపిస్తుంది కదా, అప్పుడు చేసుకోవచ్చు అనమాట ఇలాంటివి. ఒక రోజు ఒక 2 వారాలకు ఒక్కసారి, నెలకు ఒక్కసారి అట్లా చేసుకుంటే కొంచెం టేస్ట్ అనిపిస్తాయి. డైలీ తింటే బోర్ వస్తుంది, మాకైతే చాలా బోర్ వస్తుంది. అంటే మా ఇంట్లో చూస్తూనే ఉంటాం కదా, బయట ఎక్కడ తినమన్నమాట మేమైతే. ఎందుకంటే మా ఇంట్లోనే ఉంటాయి కదా మిర్చీలు బోండాలు, ఇంకా బయట ఏమంత ఇష్టం అనిపించవు మాకు. ఇంకా చూసినారు కదా, అట్లా మనం కలుపుకుంటూ ఉండాలి బోండాలను అయితే, లేకపోతే అవి ఏంటంటే ఒక సైడే కాలిపోతాయి. మంచిగా ఇట్లా కలుపుకుంటూ కలుపుకుంటూ కాల్చుకుంటే మంచిగా అన్నీ కాలుతాయి అన్నమాట. రౌండ్గా ఒకటే కలర్ వస్తాయి. లేకపోతే ఒక సైడ్ కలర్ వచ్చి ఒక సైడ్ కలర్ రావన్నమాట. అట్లా అయిపోతాయి బోండలు అయితే. ఇంకా చూసిరా, బోండలు అయితే మంచిగా రెడీ అయిపోయినాయి. ఇంకా అవైతే ప్లేట్లకి అయితే తీసేస్తుంది. ఇంకా ఫస్ట్ మనం ఫస్ట్ వేసుకున్న బోండాలు కొంచెం కలర్ ఎక్కువ రావన్నమాట. ఎందుకంటే ఫ్రెష్ పిండి కదా, అప్పుడే వేసిన పిండి, కలర్ అయితే ఎక్కువ రావు. సెకండ్ టైం థర్డ్ టైం వేసినప్పుడు మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా ఇది ఫస్ట్ టైం కాబట్టి కొంచెం అట్లా మంచిగానే కనిపిస్తాయి, కానీ కొంచెం ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట ఇవైతే. అది తర్వాత వేసుకునేవి పులుస్తుంది పిండి కాబట్టి కొంచెం కలర్ ఎక్కువ వస్తుంది. ఇంకా చూసిరు కదా, పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. ఇవే అన్నమాట పునుగులు. ఇంకా నెక్స్ట్ అయితే మిర్చిలు వేసేస్తుంది అత్తమ్మ. ఇంకా దాంట్లో ఆమ్చూరు వేసుకుంది. ఆమ్చూరు ఇంకా ఉప్పు వేసుకోవాలి. ఆమ్చూరు కంటే కొంచెం ఉప్పు ఎక్కువ వేసుకోవాలి. దాంట్లో కొంచెం వాటర్ కలుపుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇంకా మిర్చిలను అయితే కొనాకు కొంచెం ఇట్లా చుంచేసుకొని దాంట్లో అయితే మధ్యలోకి ఇట్లా కాటు పెట్టుకోవాలి. అంటే సగానికి ఇట్లా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని ఇత్తులన్నీ తీసేసేయాలి, లేకపోతే చిట్పట్ అంటాయి నూనెలా. అందుకని చెప్పి ఇంకా మనము దాంట్లో నుంచి గింజలన్నీ తీసేసేయాలి మిరపకాయలు. ఇంకా అట్లా తీసేసి ఆ ఆమ్చూరు ఉంది కదా, ఆ ఆమ్చూరుని మంచిగా మిరపకాయలకి లోపల పెట్టేసుకోవాలి. చాలామంది శనగపిండిలో కారం వేసుకుంటారు. కారం వేసుకోని అవసరం లేదు, ఎందుకంటే మనం మిరపకాయలతోనే వేస్తాం కాబట్టి కారం ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం సోడా, ఇంకా కొంచెం ఓమా, ఇంకా మైదా పిండి, శనగపిండి, అంతే. ఇంకా ఏం కలుపుకొని అవసరం లేదు దాంట్లో. ఇంకా అవన్నీ కలుపుకొని మిర్చిలు వేసేసుకుంటే సూపర్ ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి మీరు. ఇంకా మా అత్తమ్మ చూపిస్తుంది కదా, అట్లా కట్ చేసుకోవాలన్నమాట మంచిగా అయితే. ఇంకా మా హోటల్లో పునుగులు అయితే పెట్టేసిన, మా మామయ్య ఇంకా అందులో చదురుకుంటాడు అనమాట. ఇంకా టైం కాగానే ఆడ కూర్చుంటాడు గిరాకీ దగ్గర. ఇంకా చూపిస్తుంది కదా మా అత్తమ్మ, అట్లా మిర్చిలకైతే మంచిగా ఆమ్చూరు అయితే పెట్టుకోవాలి. ఇంకా ఆమ్చూరు లేకపోతే ఉప్పు పెట్టుకుంటుంది, మంచిగా ఉంటుంది అన్నమాట టేస్ట్ అయితే, మనకి లోపల టేస్ట్ అనిపిస్తుంది. ఇంకా ఇందాక పునుగులు వేసినాం కదా, కొంచెం వేడిగానే అయితే ఉంది. ఇంకా మళ్ళీ బంద్ చేసింది అనమాట, కొంచెం మిరపకాయలు చీరుకునేదాకా అని చెప్పి ఇంకా అవైతే వేసేస్తుంది. అయితే మిర్చిలు ఎట్లా వేసుకోవాలి కూడా చెప్తా నేను. అయితే ఫుల్ మనం నింపుకొని ఒక సైడ్కి ఇట్లా లాగాలన్నమాట. అంటే మొత్తం మిరపకాయని మొత్తం ముంచొద్దు, కొంచెం తీయాలి దాన్ని. అప్పుడే మిరపకాయ లోపల కూడా కాలుతుంది మంచిగా, అప్పుడే టేస్ట్ వస్తుంది. మరీ గట్టిగా కూడా కలుపుకోవద్దు, మరీ మెత్తగా కలుపుకోవద్దు, నార్మల్గా పిండి మిర్చికి పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఆ విధంగా కలుపుకుంటేనే మనకి మిర్చికి పిండి పట్టుకొని కొంచెం టేస్ట్ ఉంటుంది, మిర్చి కూడా తినాలనిపిస్తుంది. కొంతమంది పల్చగా కలుపుకొని అసలు ఏం అంటనే అంటదు మిర్చిలకి, ఇట్లా పెట్టేసి ఇట్లా తీస్తారు. కానీ అట్లా కాదు, ఇట్లా మంచిగా కొంచెం గట్టిగా కాకుండా కొంచెం లూజ్గా కాకుండా నార్మల్గా కలుపుకొని ఇట్లా మిర్చిలు అయితే రెడీ చేసుకోవాలి. మిర్చిలకి ఎక్కువ మంట పెట్టొద్దు, నార్మల్గా పెట్టుకోవాలన్నమాట. లేకపోతే రెడ్గా అయిపోతాయి కాలకుండా, అంటే లోపల ఏం కాలవు, బయట కాలుతాయి అన్నమాట. అట్లా మంచిగా సన్నగా పెట్టుకొని మంట మంచిగా కాల్చుకోవాలన్నమాట, అప్పుడే మంచిగా ఉంటాయి టేస్ట్ కూడా. ఇంకా అవైతే హోటల్లో పెట్టేసిన. ఇంకా గిరాకీ కాకుండా మా మామ ఏమి ఇయ్యడనమాట, అందుకని చెప్పి సైలెంట్గా నేనైతే వచ్చేసిన అనమాట ఇంకా పిండిలు పట్టడానికి.